శ్రీమాత్రే నమః. మార్చి 14 పౌర్ణమి చంద్రగ్రహణం. ఈ నెల 14న అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైన పౌర్ణమి. అతీంద్రియ శక్తులతో కూడి వస్తుంది. ఎందుకంటే ఇది పాల్గొన పౌర్ణమి. ఈ రోజే holi పండుగ జరుపుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఈ రోజు లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. ఈ రోజే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి పుట్టిందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందులోనూ ఈ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మనకు కనిపించదు. ఇది చాలా అరుదైన పౌర్ణమి. ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది. కనుక శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే ఇంట్లో సంపాదన పెరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. ఎవరైతే గుర్తుపెట్టుకొని ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో ధనానికి లోటు ఉండదు. మీ ఇంట్లో అన్ని మంచి జరుగుతూ ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అసలు పౌర్ణమి రోజున ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. నార్మల్గా పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పౌర్ణమి. పైగా ఈ పౌర్ణమి ఉగాది పండుగకు ముందు వస్తుంది. కాబట్టి దీనిని అతీత శక్తి ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన అంతులేని సంపద మన సొంతమవుతుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ వస్తువుల వల్ల కూడా మనకు అదృష్టం అనేది మారిపోతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకోవటం, దురదృష్టం అనేది పోవటం, లక్ష్మీ అనుగ్రహం కలగటం, మన తలరాత సైతం మార్చే అంత శక్తి ఈ పౌర్ణమి రోజు తెచ్చుకునే వస్తువులకు ఉంటుంది. మనం ఇక్కడ మొత్తం 4 వస్తువుల గురించి చెప్పుకుందాం. మీరు అందులో ఉండే 2 వస్తువులు తెచ్చుకోండి. అంటే మీకు నచ్చిన వస్తువులు, మీకు ఇష్టమైన వస్తువులు, అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు 2 తెచ్చుకుంటే చాలు. ఈ వస్తువులు చాలా మంగళకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. ఈ వస్తువుల వల్ల మానవుడి యొక్క జీవితమే మారిపోతుంది. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా పౌర్ణమి అంటే అతీత శక్తి వంతమైనది. ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ ఒక్కొక్క నెలలో వచ్చే పౌర్ణమికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమికి చాలా పవర్స్ ఉంటాయి. ముఖ్యంగా ఇది గ్రహణం అతీత శక్తులతో కూడి వస్తుంది. ఇలా రావటం చాలా విశేషమని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఎవరూ కూడా వదులుకోకూడదని వేద పండితులు కూడా సూచిస్తున్నారు. అందుకే మీకు తోచిన పరిహారం కావచ్చు, విధి విధానాలు కావచ్చు, ఈ రోజు ఆచరించడం వలన మంచి శుభ ఫలితాలు ఉంటాయి. చాలా మంది ఏమనుకుంటారు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగడం లేదు, లక్ష్మీదేవి మా ఇంట్లో అడుగు పెట్టడం లేదు, ఆ తల్లి మమ్మల్ని కరుణించడం లేదు, ఆమె యొక్క కృపా కటాక్షాలు మాకు అందడం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారు ఈ వస్తువులు తెచ్చుకుంటే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నార్మల్గా లక్ష్మీదేవికి ఈ పౌర్ణమి అంటే చాలా ఇష్టం. ఈరోజే ఆ తల్లి పుట్టింది. పైగా ఈ పౌర్ణమి శుక్రవారం రోజు వచ్చింది. ఆ తల్లి ఈరోజు భూమి మీదే సంచరిస్తూ ఉంటుంది. ఏ ఇల్లు అయితే ఆ తల్లికి నచ్చుతుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పౌర్ణమి అనేది చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజు చేసుకునే పరిహారానికి చాలా మంచి ఫలితం దక్కుతుంది. మన జీవితం మారిపోతుంది. అందుకే మీరు ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసే ముందు ముఖానికి చిటికెడు పసుపు రాసుకోండి. అంటే స్త్రీలైతే ముఖానికి రాసుకోండి, పురుషులైతే స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేసుకోండి. అలా చేస్తే చాలా మంచిది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలా స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవి ముందు దీపం పెట్టి ఆరాధన చేసుకోండి. ఇక ఈ పౌర్ణమి రోజున కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ధనం దూసుకు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాల్లో ఉంది. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే మొదటిది యాలుకలు. యాలుకలకు అతీత శక్తి ఉంటుంది. ఈరోజు ఒక యాలుకల ప్యాకెట్ని చిన్నదైనా సరే ఇంటికి తెచ్చుకోండి. అలా ఆ యాలుకలను తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోవాలి. అంటే తేగానే వాటిని విప్పేసి మనం వంటింట్లో వాడుకోకూడదు, డైరెక్ట్గా పూజా గదిలో పెట్టాలి. లక్ష్మీదేవి నివేదన అవుతుంది. అలానే కాకుండా యాలకుల ద్వారా మనకు మంచి ఫలితం కూడా ఉంటుంది. అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇలా తెచ్చుకున్న తర్వాత పూజా గదిలో పెట్టుకుని ఆ యాలకుల ప్యాకెట్లో నుంచి 5 యాలకులు తీసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి ఆ తర్వాత యాలకులను దాచే చోట దాచుకోవటం కానీ, లేదంటే దీపం పెడితే అందులో ఈ యాలకులను వేయటం కానీ, లేదా తినే ఆహారంలో కలుపుకోవటం కానీ చేయాలి. అలా చేస్తే అదృష్టం మనల్ని వరించడం, అలానే మన తలరాత మారిపోవటం, ధనం విపరీతంగా రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే ఈరోజు యాలకులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. పూజా గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత మీరు వాటిని పాయసంలో కానీ లేదంటే తినే ఆహారంలో కానీ ఉపయోగించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇంటికి తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే బెల్లం. బెల్లం అంటే తీపి పదార్థం కదా. కాబట్టి మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు, మాకు మంచి జరగాలి, మంచి ఫలితం ఉండాలి అనుకుంటారు కదా. అలాంటి వారు ఖచ్చితంగా బెల్లాన్ని తెచ్చుకోండి. ఈ పౌర్ణమి రోజు ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. అలానే పంచదార కూడా తెచ్చుకోవచ్చు. పంచదార అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. పౌర్ణమి రోజు బెల్లాన్ని కొని తెచ్చుకొని ఆ బెల్లంతో అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టినా, లేదంటే కనుక అదే బెల్లాన్ని అమ్మవారికి నివేదన చేసినా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు బెల్లాన్ని తెచ్చుకున్న తర్వాత బెల్లాన్ని పూజా గదిలో కాసేపు ఉంచి ఆ తర్వాత కొంచెం బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించి మిగిలిన బెల్లాన్ని డబ్బాలో వేసుకోండి. మీ డబ్బాలో బెల్లం ఉన్నప్పటికీ కూడా ఇది పోసేసి ఆ బెల్లాన్ని ఇంట్లోకి ప్రసాదాలకు వాడుకోండి. ఇలా ఈరోజు బెల్లాన్ని తెచ్చుకుంటే ధనం వస్తుంది. మంచి వార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. చెడు వార్తలు అనేవి మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండడానికి కూడా ఈ బెల్లం ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా బెల్లాన్ని కానీ యాలకులు కానీ లేకపోతే ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా పసుపుని కూడా ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది. పసుపు లక్ష్మీదేవి కార్యక్రమానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పసుపుని అందరి ఇళ్లల్లో ఇష్టపడుతూ ఉంటారు. అందరు దేవతలు కూడా ముఖ్యంగా ఇష్టపడేది ఈ పసుపునే. పసుపుని ఇంటికి తెచ్చుకుంటే ఇక మన ఇంటికి అమ్మవారు వచ్చినట్లే అన్నమాట. పైగా ఈ రోజు లక్ష్మీదేవి పుట్టినరోజు కనుక ఈ రోజు మనం పసుపుని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఆ పసుపుతో పాటు మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు ఐశ్వర్యం ఇస్తుంది. పసుపు మంగళకరమైన వస్తువు, శుభకరమైన వస్తువు. ఇంట్లో అంటే శుభకార్యాలు జరగక చాలా ఏళ్ళు అయిపోయింది, ఏ శుభకార్యం చేయటం లేదు, ఏ ఫంక్షన్ జరగడం లేదు, ఎందుకో ఏమో తెలియదు కానీ అన్నీ మా ఇంట్లో ఇలా ఆగిపోయాయి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు గుర్తుపెట్టుకోండి, ఈ పౌర్ణమి ఇదే రోజున పసుపు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకోండి. పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ పసుపుని మీరు ఇంటికి తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత పూజా గదిలో పెట్టుకోండి. పూజా గదిలో పెట్టిన దాన్ని మీరు తర్వాత ఆ పసుపుని స్నానం చేసే నీటిలో కానీ గడపలకు పసుపు కానీ ఉపయోగించుకోవచ్చు. అలానే శుద్ధి కోసం ఇంట్లో కూడా చల్లుకోవచ్చు. అలానే ఈ పౌర్ణమి రోజు తెచ్చుకోవలసిన మరొక వస్తువు ఏమిటి అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావించే చీపురు. చీపురుని కూడా ఈ రోజున ఇంటికి తెచ్చుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అలానే ఈ రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఎర్రపప్పు. ఎర్రపప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం చేయబడింది. కాబట్టి గ్రహస్థు బాగా లేని వారు ఎర్రపప్పు ఇంటికి తెచ్చుకున్న ఫలితం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. మనం ఈ వీడియోలో చెప్పుకున్నట్లుగా బెల్లాన్ని కూడా ఇంటికి తెచ్చుకుంటే కోటి రూపాయల సంపాదన కూడా మన సొంతం అవుతుంది. బెల్లం తీపి పదార్థం, బెల్లం నివేదన అయ్యే పదార్థం. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము, ఐశ్వర్యము, ఎనలేని సంపద మన సొంతం అవుతూ ఉంటాయి. తిరుగులేని యోగాలతో మన జీవితమే మారిపోయి మనకు అంతా కూడా మంచి జరుగుతుంది. మనం పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకొని బెల్లం అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత మనం చిన్న బెల్లం ముక్కను తీసుకుని నోట్లో వేసుకుంటే జాతక దోషాలతో పాటు సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోట్ల అనుగ్రహం మనకు కలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున ఎవరైతే బెల్లాన్ని ఈ విధంగా ఇంటికి తెచ్చుకుని పూజించుకుని ఆ తర్వాత చిన్న బెల్లం ముక్కను స్వీకరించి మిగిలిన బెల్లాన్ని వాడుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇలా ఈ వస్తువుల నుండి ఏదో ఒక రెండు వస్తువులు కానీ లేదా ఒక వస్తువు అయినా సరే ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏవైనా సరే మీకు నచ్చిన రెండు వస్తువులు లేదా ఒక వస్తువును తెచ్చుకోండి. తెచ్చుకుని అమ్మవారికి నివేదన చేయండి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా చేసుకోండి. ఈ వస్తువులు అన్నిటికీ కూడా అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులను ఆ శక్తి గ్రహించుకుంటాయి. అలా గ్రహించుకున్న ఈ శక్తి మనకు మంచి చేకూర్చేలాగా చేస్తుంది. మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. పౌర్ణమి కదా అనుకుంటాం, కానీ పౌర్ణమి చాలా గొప్పదిగా భావిస్తారు. పౌర్ణమిలో ఒక్కొక్కసారి అమృత గడియలు ఏర్పడుతూ ఉంటాయి. పౌర్ణమికి అతీత శక్తి కూడా ఉంటుంది. ఆ శక్తిని మనం పొందాలి అంటే ఈ వస్తువులను తెచ్చుకోవాలి. ఈ పౌర్ణమి ఏర్పడే కొన్ని అమృత గడియల వలన కూడా మన జీవితం మారిపోతుంది. అందుకే మీరు మర్చిపోకుండా ఈ విధంగా పౌర్ణమి రోజు తెచ్చుకున్న వస్తువులను పూజా గదిలో పెట్టి వాడుకోవచ్చు. కుదిరితే వేరే వాళ్లకు దానం కూడా చేయవచ్చు. పౌర్ణమి రోజు అందరూ కూడా ఈ విధంగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుని శుభాలను పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొందండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని భావిస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు, మీ సహోదరులకు, మీ శ్రేయోభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.